Welcome to our channel. ఈరోజు ఈ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్తే గనక కార్తీక్ అలాగే పారిజాతం, దీప ఇంకా జ్యోత్స్న నలుగురు నుంచొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఏంటి నీ ఉద్దేశం? ఈ రకంగా నువ్వు కండిషన్ పెట్టావంటే నిన్ను నేను ఏమనుకోవాలి బావా? అసలు నువ్వు ఎందుకు ఇలాంటి కండిషన్ పెట్టావో నాకు కొంచెం కూడా అర్థం కావట్లేదు అని ఇరిటేట్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. ఇక ఆ మాటలకి పారిజాతం కూడా ఇంకా ఇంకా తిడుతూ ఉంటుంది. అసలు నువ్వు ఏమనుకుంటున్నావురా? నువ్వు ఈ ఇంటికి డ్రైవర్వి, డ్రైవరు పని మనిషి, డ్రైవర్ పని మనిషి లాగా ఉండకుండా నెత్తికెక్కి కూర్చుంటాను అంటే ఎలా కుదురుతుంది? అయినా నువ్వు పెట్టిన కండిషన్కి ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారనుకుంటున్నావా అని చెప్పి నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే, అయినా నాకు ఒక విషయం తెలియక అడుగుతున్నాను బావా, దీపకి మెడలో తాళి పొరపాటున రోడ్డు మీద ఎవరిదైనా చేయి తగిలి లాగిపోతే ఇలాగే కండిషన్స్ పెడతావా? వాళ్ళ ఇంటికి వెళ్ళి మీ అమ్మా నాన్నల దగ్గరుండి నాకు నా భార్యకి పెళ్లి చేయాలని అడుగుతావా అని చెప్పి అడిగేసరికి ఇంకా పారిజాతం ఆ ప్రశ్నకి చాలా విజిలేసి, అద్ది అబ్బబ్బబ్బబ్బా ఏం అడిగావే, ఏం అడిగావు, అసలు నీ తెలివితేటలకి నువ్వు లాయర్ అవ్వాల్సిందే అని చెప్పేసి ఓ పొగుడుతూ ఉంటే ఇంకా కార్తీక్ అలా చూస్తూ ఉంటాడు. ఏంటి జ్యోత్స్న అడిగిన ప్రశ్నకి మాట పెగలడం లేదా అని చెప్పి పారిజాతం అడుగుతుంది. అయ్యయ్యో అంత లేదండి, నా దగ్గర ప్రతి ప్రశ్నకి ఒక ఆన్సర్ ఉంటుంది ఖచ్చితంగా, అది ఆల్ ఇన్ వన్ లాంటిది, ఏ ప్రశ్నకైనా ఒక సమాధానం ఉంటుంది. సరే ఇప్పుడు మీరు ఒక బ్రహ్మాండమైన ప్రశ్న అడిగారు కదా, అయితే ఇప్పుడు నా భార్య ఈ ఇంట్లో పని మనిషి అంటే పెద్ద మేడం గారు ఇంతకు ముందున్న మనుషుల దగ్గర కూడా ఇలాగే తాళి లాగేశారా అని చెప్పి అనగానే ఇంకా అప్పుడు దీప విజిలేసి, అబ్బబ్బా అద్ది బాబా ప్రశ్నకే ఆన్సర్ అంటే ఇది, ఇప్పుడు దీనికి సమాధానం చెప్పండి మీరు అని చెప్పి అనగానే, నాకేం పని అంటే తనకి ప్రతి ఆడదానిలో తాళిని లాగడమే పని అనుకుంటున్నావా అని చెప్పి పారిజాతం అంటది. కదా మరి దీప మెడలో తాళే ఎందుకు లాగింది అనగానే ఆవిడ పెద్దగా సలహాలు ఇస్తుంది, పెళ్లి చేసుకో అది ఇది అని చెప్పి సలహాలు ఇస్తే మరి మండదా అని చెప్పి అనగానే, అంటే పెద్ద మేడం గారికి మంచి చెప్తే నచ్చదనమాట అని కార్తీక్ అంటాడు. అనగానే దానికి పాత లెక్కలు వేరే ఉన్నాయి లేరా, అందుకే ఆ కోపం ఇప్పుడు చూపించింది అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఇంకప్పుడు కార్తీక్, కదా ఇప్పుడు అర్థమైందా, నేను ఈ ఇంట్లోనే నా భార్యకి నాకు అందరి కళ్ళ ముందు సుమిత్ర దశరథ్ గార్ల చేతుల మీదుగా పెళ్లి జరగాలని ఎందుకన్నానో అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఇంకా జ్యోత్స్న పారిజాతం షాక్ అయిపోతారు. అంటే నీ ఉద్దేశం అనగానే, ఆ అదే పాత పగలు కడుపులో పెట్టుకుని నా భార్య మీద లేనిపోని అక్కసు చూపించారు కదా, అందుకే ఇప్పుడు మీ కళ్ళ ముందే కడుపు మండిపోయేలాగా మేమిద్దరం పెళ్లి చేసుకుంటే చూసి ఆనందించండి అని చెప్పి అంటాడు కార్తీక్.
ఇప్పటికి అర్థమైంది కదా, ఇక ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటే మంచిది. దీపా వెళ్ళు, వెళ్ళి నువ్వు లోపల పనులు చూసుకో, అయినా మాతో మీకు మాటలేంటండి అని చెప్పేసి ఇంకా దీపం పంపించేస్తాడు కార్తిక్. పంపించేసిన తర్వాత ఇక గాల్లోకి చూసుకుంటూ, ఏ చిచి పని పట ఏం లేదా మీకు, ఎప్పుడు ఇక్కడే ఉంటారు, అరే మా పనులు మమ్మల్ని చేసుకొనివ్వరా, అయినా కండిషన్ పెట్టింది ఇంట్లో పెద్దవాళ్ళకి, మీకా, మీ పని మీరు చూసుకోవచ్చుగా అని చెప్పేసి ఇంకా తిడుతున్నట్టు ఉంటే ఎవరిని రా తిడుతున్నావు అని చెప్పి పారిజాతం అంటది. మిమ్మల్ని కాదులే పారు, పని పాట లేని వాళ్ళు పద్దాక ఇక్కడే ఉంటారు అని చెప్పేసి ఇంకా అలా ఇరిటేట్ అవుతూ వెళ్ళిపోతాడు. దాంతో ఇంకా పారిజాతం జ్యోత్స్న ఇద్దరు మాట్లాడుకుంటూ వాడు తిట్టింది మనల్నేనే అని చెప్పేసి ఇరిటేట్ అవుతూ ఉంటారు. అర్థమైందిగా పద లోపలికి అని చెప్పేసి వెళ్ళిపోతారు. ఇక మరోపక్క దీపేమో కాఫీ తీసుకొచ్చి శివనారాయణ కూర్చుంటే ఇచ్చిద్ది. ఇక దీప అని పిలుస్తాడు. ఏమైంది అయ్య గారు, కాఫీలో పంచదార ఏమైనా తక్కువైందా, కాఫీ వేడిగా లేదా అని చెప్పి అంటుంటే, నేను పిలిచింది కాఫీ గురించి కాదు దీప, నా గురించి అనగానే, ఏమైంది పెద్దయ్య గారు చెప్పండి అని చెప్పి అనగానే, మీ అత్త ఎలా ఉంది అని చెప్పి అనగానే, నీ కూతురు చాలా బాగుంది పెద్దయ్య గారు అని చెప్పి అంటది దీప. ఇక ఆ మాటకి కొంచెం ఇనిషియేట్ అవుతూ ఉంటాడు. ఇక అలా అన్న తర్వాత, అదే నేను మాట్లాడింది తప్పైతే క్షమించండి, కానీ మీ కూతురు మాత్రం బాగుంది అని చెప్పి దీప అంటది. ఇక్కడ ఎవరిని క్షమించాలో ఎవరిని శిక్షించాలో ఆ భగవంతుడికి కూడా అర్థం కావట్లేదులే దీప. కానీ ఒక్క విషయం, నా కూతురు నాకు చాలా ముఖ్యం. తనని చూడకుండా అసలు నేను ఒక్కరోజు కూడా ఉండేవాడిని కాదు. కానీ ఇప్పుడు తనకి నాకు మధ్య ఒక పెద్ద గీత క్రియేట్ అయిపోయింది అని చెప్పి బాధపడుతూ ఉంటాడు శివనారాయణ. ఇక ఆ మాటకి దీపేమో లేనిపోని పంతాలతో లేనిపోని బాంధవ్యాలతో గీతలు గీసుకుంది మనుషులే కదా పెద్దయ్య గారు అని చెప్పి దీప అనేసరికి, నా కూతురికి నాకు మధ్య గీత గీసింది నేను కాదు ఆ భగవంతుడేమో, అందుకే అలా అయిపోయింది. నిజానికి నా కూతురంటే నాకు చాలా ఇష్టం, ఆ విషయం మాకు తెలుసు పెద్దయ్య గారు అని చెప్పేసి దీప అంటది. మీ కూతురంటే మీకు ప్రాణం అనే విషయం మాకు తెలుసు అని చెప్పి అనగానే, ప్రాణం అని తెలుసు కానీ ఎందుకో తెలుసా అనగానే, తెలియదు పెద్దయ్య గారు అంటది దీప. ఎందుకంటే నా కూతురు కాంచన అచ్చమ్మ అమ్మలా ఉండేది, అందుకే తనంటే నాకు ఎంతో ఇష్టం, ఎంతో ప్రాణం. చిన్నప్పటి నుంచి మా అమ్మ నన్ను ఎంతో ఖచ్చితంగా పెంచింది. మా నాన్న చిన్నప్పుడే పోయాడు, అందుకే అన్ని బాధ్యతలు తన మీదే వేసుకుని నన్ను చాలా గొప్పగా చదివించింది ఆ రోజుల్లోనే. నేను పెద్దయ్యాక మా అమ్మని చాలా బాగా చూసుకోవాలి అనుకునేవాణ్ణి. కానీ నేను పెద్దయ్యాను, మా పేదరికం పోయింది, కానీ మా అమ్మ నాతో లేదు, చనిపోయింది. ఆ తర్వాత నాకు పెళ్ళయిన తర్వాత రెస్టారెంట్ బిజినెస్ ఓపెన్ చేశాను. చాలా బాగా కలిసొచ్చింది. కొడుకుగా దశరథ పుట్టాడు. కానీ జీవితంలో ఏదో తెలియని అసంతృప్తి.
ఆ తర్వాత కూతురు పుట్టింది. అప్పుడే నా కళ్ళల్లో ఏదో తెలియని ఆనందం. తనని చూడగానే మా అమ్మే పుట్టిందని చాలా బలంగా నమ్మాను. అది పెరుగుతూ ఉన్నప్పుడు కూడా నాకు నా అమ్మాయిలాగానే ఉండేది. దానికి 10 ఏళ్ళు వచ్చేటప్పటికి నా భార్య చనిపోయింది. ఆ తర్వాత పెరిగి పెద్దయిన తర్వాత నా కూతురు కూడా నాకు దూరం అయిపోయింది. ఎన్ని జరిగినా నా మనసు మాత్రం మళ్ళా కల్లోలంగా మారింది. అందుకే నా కూతురు నా కళ్ళ ముందు మాత్రమే ఉండాలి అనుకున్నాను. కానీ ఆ భగవంతుడు నాకు ఆ అదృష్టాన్ని కూడా ఇవ్వలేదు. నన్ను ఎంతో ఖచ్చితంగా పెంచిన మా అమ్మ చనిపోయింది. తర్వాత నన్ను బిడ్డలా చూసుకున్న నా భార్య చనిపోయింది. నేను బిడ్డలాగా చూసుకుంటున్న నా కూతురు ఇప్పుడు దూరం అయింది అని చెప్పి బాధపడుతుంటే ఇంకా కార్తీక్ ఇదంతా దూరం నుంచి వింటూ ఉంటాడు. బంధాలు, రక్త బంధాలు అనేవి ఈ గాలి లాంటివి పెద్దయ్య గారు. కంటికి కనిపించినంత మాత్రాన లేవని అర్థం కాదు కదా. ఈ గాలి ఎలా అయితే మన ఊపిరిలో కలిసిపోయి ఉంటుందో రక్త సంబంధాలు కూడా అంతే, మన ఊపిరిలో కలిసిపోయి ఉంటాయి, మన రక్తంలో కలిసిపోయి ఉంటాయి. వాటికి మనం గీసుకున్న గీతలు తప్ప వాటికి ఏముండవు అని చెప్పి అంటూ ఉండంగానే, ఏమో ఏది ఏమైనా ఈ విషయంలో నేను ఏమీ చేయలేకపోతున్నాను. నా కూతురు కళ్ళ ముందు నాకు లేకదనే బాధ నన్ను జీవితాంతం వెంటాడుతూనే ఉంటుందేమో అని చెప్పి ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఈలోపు పారిజాతం ఇంకా జ్యోత్స్న వచ్చేస్తారు. జ్యోత్స్న వచ్చేసరికి ఇంక ఈ టాపిక్ అదిలే అని చెప్పి ఆపుకుంటా, ఇంకప్పుడు ఏదేమైనా ఈ విషయంలో అందరిది తప్పుందేమోలే పెద్దయ్య గారు అని చెప్పి కార్తీక్ అనేసరికి ఏం మాట్లాడు. ఇక ఏంట్రా తప్పుల గురించి నువ్వు మాట్లాడుతున్నావు అని చెప్పి అంటే, నీ గురించి కాదులే పారు అని చెప్పి అంటాడు ఇంకా కార్తీక్ అయితే. సర్లే మాకు టైం అయిపోయింది, అసలు విషయం అడుగు దీపా అని చెప్పి అనేసరికి, ఏంట్రా అసలు విషయం, నేను చెప్పానుగా నువ్వు అనుకునేది ఇది ఈ ఇంట్లో జరగదని అని చెప్పి ఇంకా సుమిత్రని పిలిచిద్ది పారిజాతం. పిలిచేసరికి దశరథ సుమిత్రలు కూడా వస్తారు. అదిగో వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఏం మాట్లాడట్లేదు అంటే అర్థమేంటి, ఖచ్చితంగా ఈ ఇంట్లో నువ్వు అనుకున్నట్టు నువ్వు కండిషన్ పెట్టింది ఏది జరగదు అని చెప్పి అనేసరికి, అంటే ఏంటి మిమ్మల్ని అడిగామా మేము, అడిగిన వాళ్ళు సమాధానం చెప్పాలి కదా అని చెప్పేసి అనేసరికి ఇంకప్పుడు ఈ ఇంట్లో వాళ్ళందరి మాటే నా మాట, నా మాటే ఈ ఇంట్లో వాళ్ళందరి మాట అని చెప్పి గట్టిగా చెప్పేసరికి, ఏంటి ఇదే నిజమని నమ్ముకోమంటారా, అయితే మా అమ్మకి ఈ విషయం వెళ్ళి చెప్పుకుంటాను అని చెప్పేసి అంటాడు కార్తిక్. ఇక ఆ మాటకి శివనారాయణ ఏమో ఆపుతాడు. రే ఆగు అని చెప్పి అనగానే, ఏంటి పెద్దయ్య గారు ఇంట్లో అందరి మాట ఆవిడ మాట ఒకటే అని చెప్పిందిగా పారిజాతం గారు అని చెప్పి అనేసరికి, ఆ మాట నేను చెప్పాలి అని చెప్పి శివనారాయణ అంటాడు. దాంతో ఇంకా కొంచెం టెన్షన్గా చూస్తూ ఉంటారు సుమిత్ర అలాగే జ్యోత్స్న పారిజాతం. ఏం చెప్తాడా అని చెప్పి, ఇదేంటి తాత ఒప్పుకుంటున్నాడా ఏంటి అని చెప్పి పారిజాత్ ఇంకా జ్యోత్స్న మనసులో అనుకుంటా ఉంటుంది, అవును నువ్వు అనుకున్నది జరుగుతుంది అని చెప్పి అనగానే ఇంకా ఒక్కసారిగా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారు. నిజమా సారు అని చెప్పి అనగానే అవును నువ్వు అనుకున్నట్లుగానే ఈ ఇంట్లో నీకు ఇంకా నీ భార్యకి పెళ్లి జరుగుతుంది అని చెప్పి అనగానే ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటాడు. దశరథని అడుగుతాడు, దశరథ నీ మాట ఏంట్రా అని చెప్పి శివనారాయణ అడిగేసరికి నీ మాటే నా మాట నానా అని చెప్పి అంటే సుమిత్ర వెళ్ళిపోద్ది కోపం వచ్చి. ఇక మళ్ళీ పారిజాతానికి గొంతు మూగిపోయి ఇంకా మాట కూడా రాదు. Thanks sir, thank you, thank you అందరికీ, ఈ విషయం వెంటనే మా అమ్మకి చెప్పాలి పద్దీప అని చెప్పి వెళ్ళిపోతారు. ఇక పారిజాతం అలాగే జ్యోత్స్న షాక్ అయిపోతారు. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత విషయం అంతా కాంచనకి చెప్పేటప్పటికి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. అలాగే ఇంకా వాళ్ళ నాన్న గురించి చాలా ప్రైజ్గా చేసుకుంటూ మాట్లాడేసరికి సరిపోయింది, ఇక్కడ నువ్వు అక్కడ ఆయన, ఒకరినొకరు పొగుడుకోవడం తప్ప ఎదురుపడడం అస్సలు రాదు అని చెప్పి అనేసరికి ఏంట్రా అలా అంటావు, మా నాన్న ఒక్క ఫోన్ చేసి రామ్మ అనగానే నేను వెళ్ళనా ఏంటి చెప్పు అని చెప్పి అనగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది కాంచన అయితే. ఇక ఈలోపు కార్తిక్కి ఫోన్ వస్తుంది. ఫోన్ వచ్చేసరికి ఫ్రెండ్ ఫోన్ చేశాడు, మీరు భోజనం చేసేస్తూ ఉండండి, అమ్మ టాబ్లెట్లు వేసుకోవాలి కదా అని చెప్పేసి వెళ్ళిపోతాడు బయటికి. ఇక వెళ్ళిపోయిన తర్వాత ఇంకా దీపేమో ఈ టైంలో బావకి ఫోన్ చేసింది ఎవరు అని చెప్పి అంటుండగానే చెప్పు దీప, మా నాన్న నన్ను ఏం పొగిడాడు అని చెప్పి అంటూ ఉండగా నీవు వాళ్ళ అమ్మలా ఉంటావంట, అందుకే చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు ఈరోజు పెద్దయ్య గారు అని చెప్పి అనేసరికి కాంచన చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక రాబోయే కథలో మరి ఏం జరగబో